మైనార్టీ హిందువులపైన దాడులు అరికట్టండి. బంగ్లాదేశ్లో మైనార్టీ హిందువులపైన దాడులు మరియు మానవ హక్కుల ఉల్లంఘనపై చర్యలు తీసుకోవాలని కావలి రెవెన్యూ డివిజన్ అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో మైనార్టీ హిందువులపైన దాడులు మరియు మానవ హక్కుల ఉల్లంఘన చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. గడిచిన 4 నెలలుగా బంగ్లాదేశ్లో జరుగుతున్న అకృత్యాలు జగద్విదితమే. ఆ దేశ అంతర్గత రాజకీయ పరిణామాలు ఆ దేశ ప్రభుత్వానికి మరియు ప్రజలకు సంబంధించిన అంశం అయినప్పటికీ ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా మన దేశం పైన, మన దేశ ప్రజల మనోభావాలపైన తీవ్ర ప్రభావం చూపుతోంది. దేశ విభజన అనంతరం పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్కు స్వాతంత్రం కావాలని జరిగిన యుద్ధంలో సహకరించిన భారతదేశం పైన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులతో చేతులు కలిపి నేడు విద్యార్థుల రిజర్వేషన్లంటూ కృత్రిమ ఉద్యమాలు లేవనెత్తి దాని మాటున ఆ దేశ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి ఆ దేశ నిర్మాణంలో సహకరించిన హిందువులను మరియు ఇతర మైనార్టీలను ఊచకోత కోస్తున్నారు. దేవాలయాలను ధ్వంసం చేస్తున్నారు. వారి నివాస గృహాలను కూల్చేస్తున్నారు. మహిళలు అత్యాచారానికి గురవుతున్నారు. అనేక మంది పిల్లలు అనాథలయ్యారు. ఇండ్లలోకి చొరబడి ఆస్తులు దోచుకుంటున్నారు. ఈ దుష్పరిణామాలన్నీ మన దేశ ప్రజల మనసుకు గాయాలు చేస్తున్నాయి. మన దేశం నుండి విడిపోయినప్పుడు చేసుకున్న ఒప్పందాలను నమ్మి అక్కడ మైనార్టీలుగా నివసిస్తున్న హిందువులపైన జరుగుతున్న దారుణాలు కళ్ళ ముందు కనబడుతున్న కేవలం సంతుష్టీకరణ రాజకీయాల కోసం ఇజ్రాయెల్ టు పాలస్తీనా మధ్య జరుగుతున్న దాడులలో ఉగ్రవాద కార్యకలాపాలకు మద్దతుగా శాంతి ప్రవచనాల వల్లే వేసి రాజకీయ పక్షాలు, లెఫ్ట్ వాదులు, మానవ హక్కుల సంఘాలు ఒక్క మాట మాట్లాడకుండా ఉండడం శోచనీయం. బంగ్లాదేశ పరిణామాలు మానసికంగా మన దేశ ప్రజలపైన ప్రభావం చూపుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అక్కడ జరుగుతున్న అరాచకాల వలన నరకం అనుభవిస్తున్న ప్రజలకు బాసటగా నిలవాల్సిన అవసరం ఉంది. హిందువులు వసుదైక కుటుంబం అనే భావనతో జీవిస్తున్నాం కాబట్టి మన దేశంలో మైనార్టీల జనాభా పెరిగింది. ఛాందసవాద, ఉగ్రవాదం ప్రోత్సహించినందున హిందువులు మరియు ఇతర మైనార్టీల సంఖ్య ఆ దేశంలో నామమాత్రంగా మిగిలింది. ఇప్పుడు బంగ్లాదేశ్లోనూ అదే పరిస్థితికి ప్రేరేపించే పనిలో పాకిస్తాన్ ఉన్నది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలు మన దేశానికి సంబంధం లేదని అనుకోవడానికి అవకాశం లేదు. రాజకీయ, మత లబ్ధి కోసం కొన్ని పక్షాలు.